Kakinada జిల్లా తొండంగి మండలం సీతారామపురం గ్రామంలో క్రిస్టియన్ మత ప్రచారకులు హిందువైన వీరశైవ లింగాయత్ సాంబశివరావు అనే వ్యక్తి ఇంటికి వెళ్లి క్రిస్టియన్ మత ప్రచారకులు క్రిస్టియన్ మతంలోకి మారమని కరపత్రాలు ఇవ్వగా, మేము హిందువులం మాకెందుకు ఇస్తున్నారని వీరశైవ సాంబశివ మా ప్రసాదం మీరు తింటారా అని ప్రశ్నించగా క్రిస్టియన్ మతస్థులు తిరస్కరించారు. కానీ మీరు ఇచ్చిన పేపర్ చదవాలంటే మా ప్రసాదం తినవలసిందే అని పట్టుబట్టి ప్రసాదం తినిపించాడు.
కాదండి, ప్రసాదం తినండి అని చెప్తున్నాను, అది నా తప్పు కూడా కాదు కదా. మా దేవుడు నాకు గొప్ప.
మీరు క మీరు కరపత్రం ఇవ్వండి, నేను తీసుకొని చదువుతాను అది.
నేను ప్రసాదం పెడతాను, మీరు తినండి, మీ పత్రం నేను చదువుతాను.
అవును, నేను ప్రస నేను ప్రసాదం ఇవ్వలేదు కదా సార్ మీకు నేను.
ఇది కూడా మీకు అది ప్రసాదం, మీకు అది ప్రసాదం, నాకు ఇది ప్రసాదం.
అవును సార్, ప్రసాదం ఇచ్చాను మీకు నేను. చేసుకున్నది ఆయన ఆడిపోయాను
మీరు కార్లు వేసుకొచ్చి మీకు నచ్చినట్టు ప్రచారాలు చేస్తానంటే కుదరదు.
సార్. రాజ్
మీ మీ వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళి మీరు పంచుకోండి, మేమేమన్నాం.
రాజ్యాంగం కల్పించిన హక్కు సార్ మాది, భారత రాజ్యాంగం అండి.
ఎవడికి రాశాడు రాజ్యాంగంలో? ఎవడు రాశాడండి? ఏ రాజ్యాంగం రాశాడు?
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
అలా కాదు, ప్రసాదమా తినండి.
పంతులు గారు ప్రసాదం నిబంధన అంటాను.
అది మీకు మత ప్రచారంలో ఆ కల్మషం లేదని చెప్పడం కోసం,
చూడండి, ఓకేనా? వీడియో తీయమా?
ఆ, తీసుకున్నాను అదండి.
కల్మషం లేదని చెప్పడం కోసం తినండి.
ఓకేనా? రైట్, ఓకేనా?
తినేసి మీరు ఒకటండి, ఇది సంతోషం.
ఓకేనా?
మీరు ఇప్పుడు పేపర్ నేను చదువుతాను.
గురువుగారు.
ప్రచారం చేసినప్పుడు అన్నిటికీ అన్నిటికీ ఆమోదమై ఉండాలి. నేను నేను పంచుకుంటా కరపత్రాలు పోతాను, మీ మీ మతాల్లో మీరు రండి, మీరు మతంలో చేసుకుని అంటే కుదరదండి.
ఓకేనా? పంతులు గారు, పంతులు గారు దేవుడి గురించి చెప్పడం.